హాయ్ ఫ్రెండ్స్, నల్లగా ఉన్నారని బాధపడుతున్నారా? ఇవాళ నుంచి బాధపడాల్సిన అవసరం లేదు. మీ ముందర ఒక మంచి ప్రోడక్ట్ నేను తీసుకొచ్చాను. దాని పేరు Laven Glow Maintenance Kit. ఇది ఎలా వాడాలి, మీరు ఎలా వాడాలో నేను చూపిస్తాను. దీంట్లో 3 స్టెప్స్ ఉంటాయి. Step 1 cleansing cream. 5 grams మనం క్రీమ్ తీసుకోవాలి. 8 to 10 minutes మనం ఇలా మసాజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా నెక్ దగ్గరికి చేసుకోవాలి. ఇలా 8 to 10 minutes అయిపోయిన తర్వాత మనం ఒక టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి, లేదనుకుంటే కాటన్ క్లాత్తో. ఇలా టిష్యూ పేపర్తో తుడుచుకున్న తర్వాత next step 2 massage cream. Step 1 ఇందాక మనం 5 గ్రామ్స్ తీసుకొని యూజ్ చేసాం కదా, సెకండ్ స్టెప్ 2 కూడా సేమ్ అలానే 5 గ్రామ్స్ తీసుకోవాలి. 8 to 10 minutes మనం ఇలా మసాజ్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అలానే టిష్యూ పేపర్ లేదనుకుంటే కాటన్ క్లాత్ తుడిచేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ లాగా నా స్కిన్ ఎలా ఉందో ఇంకా గ్లోగా ఎక్కువైంది. 2-3 మినిట్స్ అయినాక స్టెప్ 3 గ్లో ప్యాక్. ఈ ఫేస్ ప్యాక్ అనేది కాస్త తిక్కుగా వేసుకోవాలి. ఇలా మనం తిక్కుగా వేసుకొని 8 to 10 minutes wait చేయాలి. 8 to 10 minutes అయిపోయిన తర్వాత ఫేస్ డ్రై అవ్వకుండా మసాజ్ చేసుకుంటూ ప్యాక్ని రిమూవ్ చేసుకోవాలి. చూసారు కదండి, నా ఫేస్లో గ్లో పెరిగింది కదా. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండానే ఇంట్లోనే ఈజీగా టైం వేస్ట్ చేసుకోకుండా మన సెల్ఫ్ మనమే చేసుకునేలాగా ఈజీ కిట్ మనకు అవైలబుల్లో ఉంది. ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చు. Laven Glow Maintenance Kit.